మెయిన్ గా ఉందర కూర్చో యాక్సిడెంట్లు అయితే పట్టి ఎంత ఉందో కొలుసు పట్టి ఎంత ఉందో కొలుసు అండి ఇదిరా ఇది కొలుసు ఎంత ఉంది పెట్టుకోవాలి పెట్టుకోండి ఎంత ఉంది నాలుగు అడుగులుంది ఇది ఎంత ఉంది అది అవతల పెట్టినట్టు ம் எ நாலு அடுகு இட்ல இல்லை சூதாடு நல நிலபடுக்கிறா ரப்பாப்பா இங்கோட்டா நூறுலே சா சாலை வந்து போ அடிச்சு படுக்கல ஆ ஆ எந்தப்பாடு ஆறுநா அடுகுந்த எத்து ఆరు అడుగులు ఉంది అంటే ఎంత ఎక్కువ ఉంది రెండు అడుగులు ఎక్కువ ఉంది ఆ అవతల ఇద్దరు కూర్చోండు రా ఒకరి మధ్యలో కూర్చోండి డ్రైవర్ నువ్వు ఇంకొరు ఇంకొకరు అంటే లోపలి పెట్టుకోండి కాళ్ళు బయట లోపలికి పెట్టుకోవాలి కాళ్ళన్నీ ఏదమ్మా లోపలిది లోపలికి ఆ కాలనీ లోపలికి పోవాలా ఇది పరిస్థితి ఇది పరిస్థితి అరే దగ్గర ఇది పరిస్థితి కూర్చోబెడతారు ఇది పరిస్థితి ఇప్పుడు ఏమైంది దగ్గరండి స్టేరింగ్ దిప్పురా లోపలికి పంపే అది రెండు పైకి అనుకురా మొక్క ఏమైంది ఈ కాళ్ళు అన్ని లోపలికి ఉన్నాయి ఆ బ్రేక్ బ్రేక్ది బ్రేక్ వీళ్ళ కాల్ కింద బ్రేక్ కింద వీళ్ళ కాళ్ళు ఉన్నాయి చూడండి ఎట్ట తగులుతుందా ఆ కాళ్ళు తగులుతాయి డ్రైవర్ అయితే అడ్జస్ట్ చేసుకుంటాడు వీరికి తెలియదు కదా ఇది పరిస్థితి యాక్సిడెంట్లంత కారణమో ముఖ్యంగా ఓవర్లోడ్ ముందరగా ఓవర్లోడ్ ఎంతనేసుకో ఇక్కడ మామూలుగా ఏమవుతుంది డ్రైవ్ చేసేవాడు డ్రైవ్ చేసేవాడు ఏమనుకుంటాడో వారికి తెలియదు ఈ మోస మోకాలు ఉండేది అడ్డం ఉండేది ఆ బ్రేక్ దగ్గర వీని కాలు ఉండేది వీడు ఒత్తినప్పుడు ఏమవుతుందంటే వీని కాలు అడ్డం ఉంది అనుకో వీటికి వస్తుంది బ్రేక్ ఇప్పుడే ఒత్తుతాడు పూర్తి ఇది పరిస్థితి ఆటోల పరిస్థితి అది ముందుగా రేపో మన్నాడు వాళ్ళకి చెప్పాల్సింది ఈ సీట్ అంతా కట్ చేయాల్సింది రా బ్రేక్ ఎక్కడుంది చూడండి బ్రేక్ వస్తుంది ఏమైతుంది అక్కడ అడ్డం పట్టరా ఒకళ్ళు అడ్డం అట్రా అక్కడ ఉంచిరా అట్లుంటే బ్రేక్ పడదు ఈ సీటు ఇవన్నీ కట్ చేయాల్సిందే తాడిపత్రుల్లో మూడు రోజుల లోపల కట్ చేయాల్సిందే ఇది కట్ చేయాల్సిందే వాడికి ఎంత ఉంటే అంతే దీన్నంతా వేరే విధంగా ఎవరు కూర్చోకూడదు వెనక నలభై మందికి అయితే యాభై మంది వేసుకోండి నా కొడకల్లో రా సంపత్ ముందర తాడుపత్రుల మటుకు మారుస్తానా ఇదంతా మీకు చెప్తున్నా దీనివల్ల యాక్సిడెంట్ అవుతుంది వాడు ఏమనుకుంటా డ్రైవరు వాడికి తెలియదు ఈడ కాలు అడ్డం ఉంది ఈడ బ్రేక్ బ్రేక్ కింద కాలు అడ్డం ఉంది చూడండి కాలు కాలు ఒత్తుంది తీరు పక్కవా ఒత్తు ఏమవుతుంది ఆడ ఈ ఈ మూడో ఈ ప్యాసింజర్ తిరుటారు కదా ఊరికి అట్లా అంటరా చేతాను చేత్ అది వచ్చినప్పుడు ఏమవుతుంది ఆడ కాలు బూటో ఇట్లా చెప్పు అడ్డం ఉంటే ఫుల్ బ్రేక్ పడదు వీడి చూసురా ఇప్పుడు కొట్టు బ్రేక్ పడదు బ్రేక్ పడదు ఇమీడియట్ గా సీట్లన్నీ మార్పి ఆర్టీఓ బ్రేక్ చూడరు గారు మీ కథ వేరేలే చెప్పాలంటే మీ కథ చాలా ఉంది ఎందుకంటే నేను బస్ ఉండరు కాబట్టి డిపతుల్లో ఈ టెప్ పైకి పోల్సిందే సీట్లు కట్ చేయాల్సిందే రెండు డ్రైవ్ ఇస్తాను ముందర కూర్చుంటే క్వశ్చన్ ఏ లేదు చూస్తాను నేడు ఉందో రాండి ఎక్కడుంది చెప్పండి ఎలా తెతుంది ఎలా కట్ అవుతుంది ఇది రోడ్ అనుకుంటే ఈడ అనుకుంటే ఉంటుంది కాదు ఒకరు చూపిరా మొగలు పైకి పెట్ట నువ్వు పైకి పెట్టా చూడండి ఎట్టుందో డ్రైవర్ది కాదు ఈడ కూర్చుని ఇద్దరిది డ్రైవర్ ఇది పరిస్థితి తాడిపత్రుల్లో గురువారం లోపల సింగిల్ సీటే ఉండాలా దానికి మళ్ళీ ఇంకా ఏమైనా చేస్తా ఈడ డ్రైవర్ తప్ప నుంచి ఎవరు ఉండకూడదు నీ కర్మ గాలి చాలు నాకు ముందర వేసుకోండి పైన వేసుకోండి అంతా వేసుకోండి మీరు వినరు మీరు వినరు బాధ అవుతుంది రండి నాకు కొడకల్లా ఎందుకు సార్ బస్సు యాక్సిడెంట్ కూడా ఐదు ఆరు ఇలా ముప్పై రెండు ఏమిది మరండి నీ వెళ్ళా నేను చెప్తానా ఆర్టీఓ బ్రేక్ ఇన్స్పెక్టర్ కూడా చెప్తున్నా ప్రతిసారి ఇది అవ్వండి ఏమిటో కూర్చోవడము మీ సంపాదన మీకుంది అందుకే ఏం చేసా సాలైపోయి కడప దగ్గరే చేసి అరిత కొట్టి ఆ విజయవాడలో కత్తితో దరికిరి వస్తాయి కలెక్టర్ గారు దయచేసి ఎస్పీ గారు ఇద్దరు ఏం ఎనర్జీ టేక్ ప్లీజ్ టేక్ కేర్ ఆఫ్ ఇట్ అదర్వైజ్ మనం రోజు ఇట్లాంటి చూడాల్సి వస్తుంది ద మెయిన్ ప్రాబ్లం ముందర సీటు చూసినారు కదా ఎంత లో ఉంది డ్రైవర్గా తోలుతాండి డ్రైవర్ బ్రేక్ కొట్టాలంటే ఎట్లా కొడతాడు సార్ కలెక్టర్ అండ్ ఎస్పి గారు ఫ్రంట్ సీట్ మార్చండి ఫస్ట్ ఫ్రంట్ సీట్ మార్చండి ఇక్కడ ఎవరు కూర్చో ఉండ దీనికి ఏమన్నా చేయాలా లేకపోతే ప్రాణాలు పోతాయి ప్రాణాలు పోతాయి